ఈ వేకువ కాలపు క్రిస్మస్ ఆరాధనలకు చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరికీ వందనాలమ్మా. రైట్, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. నిన్న ఏం వాక్యం విన్నా గుర్తుందమ్మా ఎవరికైనా? బాలుడా దేవుడా? రైట్, చూసారా తమ్నైలని చూసారా యూట్యూబ్లో? మన ఛానల్లో అప్లోడ్ చేసాను చూడండి. రైట్, ఈరోజు కూడా ఒక విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. అంత బలవంతుడైన దేవుడు దిగి రావడానికి గల కారణాలేంటో మొన్న విన్నాం సెమీ క్రిస్మస్ రోజున. ఎందుకోసం దిగి వచ్చాడంటే దేవుడు మన కోసమే. దేనికోసం? కారణం ఉంటుంది కదా. ఒక మూడు విషయాలు రైట్, చెరలోనున్న వారిని విడిపించుటకు, రెండవది మరణ భయము చేత దాస్యములో ఉన్న వారిని విడిపించుటకు, మూడవదిగా నాశనమునకు లోబడిన వారిని విడిపించుటకు. ఈరోజు కూడా దేవుడు దిగి వచ్చినటువంటి కారణాలలో మరి కొన్ని విషయాలను మనం ఆలోచన చేయగలిగితే, అంత గొప్ప దేవుడై ఉండి, అంత బలవంతుడైన దేవుడై ఉండి ఆయన దిగి రావడానికి గల కారణాలలో మరికొన్ని విషయాలను మనం ఆలోచన చేయగలిగితే, మొదటిగా మనం ఆలోచన చేస్తాం మత్తయి సువార్తలో భక్తుడైనటువంటి మత్తయి గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నటువంటి వాక్య భాగంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పినటువంటి మాటను మనం చూస్తాం చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయము 11, 12 వచనాలను ఒకసారి మనం చదువుదాం.
మీకేమి తోచును?
మీకేమి తోచును?
ఒక మనుషునికి
ఒక మనుషునికి 100 గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల 99ంటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెదకడా. చాలు. ఈ మాట స్వయంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ అంటాడు, ఇదిగో ఒక మనుష్యునికి 100 గొర్రెలున్నప్పుడు ఒక్కటి తప్పిపోయినా వదిలిపెట్టడు. సరే, ఇంకా నాకు 99 ఉన్నాయి కదా అని సర్దుకోడు. ఆ 99తో ఇక కాలం గడుపుదామని అనుకోడంట. ఆ తప్పిపోయిన దాన్ని వెదకి మరలా తెచ్చుకునేంత దాకా ఆ గొర్రెల కాపరి విడిచిపెట్టాడు కదా. ఆ విషయంలో మీకేం తోస్తూ ఉంది అన్న దగ్గర పుట్టినోట్లో ఒక మాట ఉంది చూడండి. కనిపించలేదా ఎవరికి?
తప్పిపోయిన వారిని రక్షించుటకై మనుష్య కుమారుడు వచ్చెను అని కూర్చబడి ఉన్నది. మీకేమి తోచును అన్న ప్రశ్నలో యేసుక్రీస్తు వారు దిగి వచ్చినటువంటి కారణం కూడా మనకు క్లుప్తంగా కనిపిస్తుంది. దేనికోసమంట? తప్పిపోయిన వారిని రక్షించుటకు. ఈరోజు మనం ఆలోచన చేస్తే సెమీ క్రిస్మస్ రోజున విడిపించుటకు దిగి వచ్చాడు. దేనిలో నుంచి విడిపించాడు అన్నది 3 పాయింట్లో విన్నాం. బంధకములలో నుండి, మరణ భయములో నుండి, నాశనములో నుండి విడిపించడానికి దిగి వచ్చాడు. ఈరోజు రక్షించడానికి దిగి వచ్చి ఉన్నాడు అన్న మాటను గురించి మనం ఆలోచన చేస్తే 99 గొర్రెల కంటే కూడా తప్పిపోయిన దాన్ని ఎక్కువగా ప్రేమించాడు దేవుడు. మనం లూకా సువార్త 15వ అధ్యాయంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు 3 ఉపమానాలు అక్కడ చెప్పాడు. మొదటగా తప్పిపోయిన గొర్రెను గూర్చి, రెండవదిగా తప్పిపోయిన నాణెమును గూర్చి, మూడవదిగా తప్పిపోయిన కుమారుణ్ణి గూర్చి. ఈ 3 ఉపమానాలలో కూడా ఆయన యొక్క ఉద్దేశము, ఆయన యొక్క మూలభావం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, తప్పిపోయినది నాకు దొరకాలి, తప్పిపోయింది నాకు కావాలి. ఎవరైనా అంతే, పోగొట్టుకున్న దాన్ని విడిచిపెడతామా? ఒక సెల్ ఫోన్ పోయింది అనుకోండి, దాన్ని వెతకకుండా వదిలిపెడతామా? ఒక చిన్న బైక్ పోతే, లేదా ఒక చిన్న ఆభరణం పోతే మనం విడిచిపెడతామా? తప్పిపోయిన దాన్ని మరలా పొందుకోవాలని మనకి ఎలాగైతే ఆశ ఉంటుందో, మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం సృష్టించిన తర్వాత ఆయనతో సహవాసం కలిగి, ఆయనతో సంబంధం కలిగి జీవించాల్సినటువంటి మనము తప్పిపోయిన స్థితిలో ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాల ప్రకారం మనము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపోయి ఉన్నాం, అనగా తప్పిపోయి ఉన్నాం. అందుకే పాపము చేత దేవునికి దూరమైపోయిన వారిని రక్షించుటకు, తప్పిపోయిన వారందరినీ మరలా రక్షించుటకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి దిగివచ్చి ఉన్నాడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఇశ్రాయేలుల మొదటి రాజైనటువంటి ఎవరు చెప్పండి? సౌలు తండ్రి పేరు చెప్పండి. సౌలు తండ్రి పేరు, సౌలు తాత పేరు అబీయేలు, సౌలు తండ్రి పేరు కీసు. ఏం పేరు? కీసుకు చాలా గాడిదలు ఉండేవి. ఏమున్నాయి? చాలా గాడిదలు ఉంటే ఒకరోజు అనుకోకుండా కొన్ని గాడిదలు తప్పిపోయినాయి. సౌలు పిలిపించి అడుగుతాడు, ఇదిగో సౌలా, నువ్వు ఒక దాసుని తీసుకెళ్ళి ఆ తప్పిపోయిన గాడిదలన్నింటిని ఏం చేయాలా? ఆ 9వ అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం ఈ సందర్భాన్ని చూడండి. 9వ అధ్యాయము 4 నుంచి చదవండి ఒకసారి, 3 నుంచి చదవండి.
అతడు పోయి
3వ వచనం నుంచి చదువుదాం.
సౌలు తండ్రి అయిన కీషు యొక్క గార్ధబములను తప్పిపోగా కీషు
తప్పిపోగా కీసు తన కుమారుడైన సౌలును పిలిచి మన దాసులలో ఒకని తీసుకొని పోయి గార్ధబములను వెదకుమని చెప్పెను. తప్పిపోయిన గాడిదల కొరకే వెదకకుండా ఉండలేకపోయాడు ఆయన. ఆ గాడిదలు ఆయనకు ఎంతో ఉపయోగకరమైనవని భావించి, ఇదిగో నా పనిలో నా కష్టములో ఇవెంతో నాకు సహకరిస్తున్నాయని గమనించి గ్రహించినటువంటి కీసు గారు తన కుమారుడైన సౌలును, ఇంకా అప్పటికి రాజు కాలేదు ఆయన, గాడిదలు కాసేవాడు. ఏం చేసేవాడు? గాడిదలు కాసేవాడిని దేవుడు ఏం చేశాడు? నిజంగా గాడిదలు కాసేవాడండి. ఆగుతారు కొంతమంది గాడిదలు కాసేవాడు అంటే. ఏం చేశాడంట? ఆ గాడిదలను, తప్పిపోయిన గాడిదలను వెతికితే, మరి గొర్రెలాంటి మనల్ని తప్పిపోయినప్పుడు దేవుడు వెతకడానికి ఇష్టపడతాడా లేదా? అందుకే ఆయన దిగి వచ్చినటువంటి కారణాలలో ప్రథమమైనది అదే, తప్పిపోయిన వారిని రక్షించుటకు. ఎవరైతే తప్పిపోయి పాపము చేత బంధించబడి ఉన్నారో అట్లాంటి వారందరినీ వెదకి రక్షించుటకు నేను దిగి వచ్చి ఉన్నానంటాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఎవరైనా దేవునికి దూరమైపోయి, సాతానుకు దగ్గరైపోయి, లోకములో పడిపోయి తప్పిపోయిన స్థితిలో ఉంటే వారందరికీ దేవుని వాక్యం తెలియజేసిన శుభవార్త ఏంటంటే, ఇదిగో తప్పిపోయిన నిన్ను రక్షించుటకు ఆయన దిగి వచ్చి ఉన్నాడు. నువ్వు తప్పిపోవడం దేవునికి ఇష్టం లేదు, నువ్వు దేవునికి దూరం అయిపోవడం, లోకంలో పడిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుకనే తప్పిపోయిన నిన్ను మరలా చేర్చుకోవడానికి దేవుడు దిగివచ్చి ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఆయన మాట్లాడుతూ ఒక మాట అంటారు చూడండి. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈ లేఖనాలను మనం కూడా చదవగలిగితే దేవుడు మాట్లాడుతూ అంటాడు. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము ఒకసారి 16వ వచనాన్ని చదువుదాం.
తప్పిపోయిన దానిని
తప్పిపోయిన దానిని నేను వెదకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకొని వచ్చేదను, గాయపడిన దానికి కట్టు కట్టుదును. చాలు, దేవుడు మాట్లాడుతుంటాడు, ఇదిగో తప్పిపోయిన దాన్ని నేను విడిచిపెట్టేవాడిని కాదు. ఇక తప్పిపోయింది, ఆ గొర్రె తప్పిపోయింది కనుక దాని అహంకారంతో అది వెళ్ళిపోయింది, అది దారి తెలియక వెళ్ళిపోయింది, అది లోబడక వెళ్ళిపోయింది, దాని గర్వమే దాన్ని తప్పిపోయేలా చేసిందని చెప్పి సర్దుకొని విడిచిపెట్టేవాడిని కాదు నేను. ఏదైతే తప్పిపోయిందో, ఎవరైతే తప్పిపోయారో వారందరినీ నేను తీసుకుని మరలా తోలుకొని వస్తాను అంటాడు. ఎవరైతే వెలివేయబడ్డారో వారందరినీ మరలా చేర్చుకుంటానంటాడు. ఎవరైతే గాయపరచబడ్డారో వారి గాయములన్నింటినీ నేను కట్టుతాను అంటాడు దేవుడు. ఈరోజు ఒకవేళ దేవునికి దూరం అయిపోయావా, దేవునిలో నుండి తప్పిపోతున్నావా, దేవునిలో నుంచి దూరముగా పారిపోతూ ఉన్నావా, ఇదిగో దేవుడు అంటున్నాడు, నీ కొరకై నేను దిగివచ్చాను, నిన్ను రక్షించడానికే, నిన్ను మరలా చేర్చుకోవడానికి, నీ హృదయములో రేపబడిన గాయమును కట్టి ఆ గాయమును మాన్పడానికి నేను దిగివచ్చి ఉన్నాను అంటాడు దేవుడు.
ఈరోజు ఒకవేళ తప్పిపోయిన స్థితిలో ఉంటే గనక ఆలోచన చేయండి. లూకా సువార్త 15లో మనం చదువుకున్న ప్రతిసారి చిన్న కుమారుని గూర్చి తప్పిపోయిన వాడు చనిపోయి తిరిగి వచ్చాడని తండ్రి భావించాడు. అంటే తప్పిపోయిన వారు చనిపోయిన వారని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. ఈరోజు ఆలోచన చేయండి. ఒకవేళ దేవునికి దూరంగా జీవిస్తున్నావంటే, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావంటే, లోకానుసారంగా జీవిస్తున్నావంటే నీవు కూడా తప్పిపోయి ఉన్నావని. తప్పిపోయి ఉన్నామంటే మరి మా ఇంట్లోనే మా ఊర్లోనే ఉన్నాం కదా సార్ అనుకుంటా కొంతమంది. తప్పిపోవడం అంటే శారీరకంగా తప్పిపోవడం కాదు, కానీ ఆత్మీయంగా దూరం కావడం, ఆత్మీయంగా దేవునికి వ్యతిరేకంగా జీవించడం కూడా తప్పిపోవడమేనని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అపోస్తల కార్యముల గ్రంథంలో మనం చదివితే యేసుక్రీస్తు వారితో పాటు పరిచర్య చేసినటువంటి వ్యక్తి, యేసుక్రీస్తు వారితో పాటు రాత్రింబగళ్ళు ప్రయాసపడినవాడు, అనేక అద్భుతములను అనేక ఆశ్చర్యకార్యములను కన్నులార చూసినటువంటి వ్యక్తి తప్పిపోయిన తర్వాత అతడు నాశనమైపోయాడని దేవుని వాక్యం తెలియజేస్తాం. ఎవరో చెప్పగలుగుతారా? ఇస్కరియోతు యూదా. ఆయనతో పాటే జీవించాడు, ఆయనతో పాటే కలిసి తిరిగాడు, ఆయనతో పాటే యేసుక్రీస్తు వారు ముడితే బాగుపడడం అతడు చూశాడు, యేసుక్రీస్తు వారి మాట ద్వారా బాగు చేయడం అతడు చూశాడు, అన్నిటిని చూస్తున్నాడు. కానీ అతడి మనసులో ఎక్కడో లోకానుసారమైన ఆలోచన, అందుకే అతడు తప్పిపోయాడు. అతనికి బదులుగా మరొకరిని ఎన్నుకోవడానికి అపోస్తల కార్యములలో చీటులు రాస్తూ ఉన్నప్పుడు వారు ప్రార్థన చేస్తే ఏమంటారంటే, ప్రభువా నీ నుండి తప్పిపోయిన యూదాకు బదులుగా మరొకరిని ఎన్నుకో అంటారు. దేవుని నుంచి తప్పిపోయాడు. అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో మనం చదువుతాం చూడండి, 25వ వచనంలో,
తన చోటికి పోవుటకు
తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వారిని కనబరుచుము.
యూదా తప్పిపోయి
చాలా ఇక్కడ మాట్లాడుతూ ఇస్కరియోతు యూదా గురించి తెలియజేస్తున్న విషయం ఏంటంటే, తన చోటికి పోవడానికి అతడు దేనిలో నుంచి తప్పిపోయాడంట? పరిచర్యలో నుండి, అపోస్తలత్వములో నుండి అతడు తప్పిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని మందిరానికి దూరమైపోతున్నావంటే నీ ఆశీర్వాదాలకు నీవే దూరమైపోతున్నావని, దేవుని మందిరానికి రాలేకపోతున్నావంటే నీ దీవెనలను నీవే పోగొట్టుకుంటున్నావని, అతడికి రావలసిన అపోస్తలత్వం, అతడికి రావలసినటువంటి శిష్యత్వం, అతడికి రావలసినటువంటి పరలోకం, అతడికి రావలసినటువంటి స్వాస్థ్యము అతడు పోగొట్టుకున్నాడు. కారణం, అతడు తప్పిపోయాడు గనక. ఈరోజు అట్లాంటి తప్పిపోయిన స్థితిలో ఉన్న వారందరినీ వెదకి రక్షించుటకు నేను దిగి వచ్చి ఉన్నాను అని దేవుడు తన వాక్యము ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటున్నాడు.
తప్పిపోవడం అంటే కొన్నిసార్లు తప్పిపోయిన వారి కొరకు దేవుడు దిగివచ్చాడంటే తప్పిపోయిన వారిలో రెండు రకాలు. ఎట్లాగంటే మొత్తానికే దేవునికి దూరంగా జీవిస్తున్న వారు తప్పిపోయిన వారే. రెండవదిగా దేవునితో ఉంటూ సత్యాన్ని గ్రహించక, విశ్వాసాన్ని కొనసాగించక అల్ప విశ్వాసులుగా అవిశ్వాసులుగా జీవిస్తున్న వారు కూడా తప్పిపోయిన వారేనని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. ఈరోజు ఆలోచన చేయండి, ఒకవేళ దేవుని నమ్ముకున్నంత మాత్రాన నేనే ఇంక తప్పిపోయిన వారి లెక్కల్లో ఉన్నానని అనుకోవద్దండి. విశ్వాసములో నుంచి తప్పిపోయిన వారు ఎందరో ఉన్నారని అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ తన పత్రికలో హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ మాటను మనం గమనిస్తాం చూడండి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం ఆఖరి వచనంలో అతన్ని హెచ్చరిస్తూ ఆ మాటను తెలియజేస్తాడు చూడండి. 6వ అధ్యాయము
ఆ విషయంలో
ఏ విషయంలో పైన వచనం కూడా చదవండి.
ఓ తిమోతి,
ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము.
అపవిత్రమైన
ఆ విషయములలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయములో తప్పిపోయిరి. ఏ విషయంలో తప్పిపోయారంట? విశ్వాస విషయంలో. దేనిని బట్టి? వ్యర్థమైన మాటలను బట్టి, విపరీత వాదములను బట్టి, పనికిరాని వాదములను బట్టి, పనికిరాని గొడవలను బట్టి, వ్యర్థమైన మాటలను బట్టి వారు ఏమైపోయారు? తప్పిపోయారు. విశ్వాసములో ఉన్నవారే, విశ్వాసం కలిగి జీవించిన వారే, విశ్వాసముతో ప్రార్థించిన వారే, కానీ చివరికి ఏమైపోయారు? తప్పిపోయారు. ఈరోజు ఒకవేళ లోకానుసారంగా జీవిస్తూ వ్యర్థముగా జీవిస్తున్న వారం కాకపోయినా విశ్వాస విషయంలో కూడా మనలో కొందరు ఏమైపోయారంట? తప్పిపోయారు. తప్పిపోయిన వారందరి కొరకు దేవుడు దిగివచ్చి ఉన్నాడు. అందుకే ఈరోజు ఈ క్రిస్మస్లో మనం తప్పిపోయిన వారముగా ఉండకుండా, ఈ క్రిస్మస్లో మనం వెలివేయబడిన వారముగా ఉండకుండా, ఈ క్రిస్మస్లో మనం దేవునికి దూరమైన వారముగా ఉండకుండా ఆయన బిడ్డలుగా జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మందిరానికి వస్తున్న అవిశ్వాసులుగా జీవిస్తే, మందిరానికి వస్తున్న అల్ప విశ్వాసులుగా జీవిస్తే, మందిరానికి వస్తున్న లోకానుసారమైన ఆలోచనలు అలవాట్లు కలిగి జీవిస్తే మీరు కూడా తప్పిపోయిన వారితో సమానమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మందిరానికి వచ్చే వారిలో తప్పిపోయిన లక్షణాలు ఉండకూడదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆ రెండవ పత్రికలో కూడా రెండో అధ్యాయమైన మాట్లాడుతూ అపోస్తలుడైన పౌలు గారు మరొకసారి తిమోతికి ఆ పత్రికను వ్రాస్తూ ఉన్నప్పుడు అంటారు చూడండి, 17, 18 వచనాలలో చదువుతాం.
కొరకు పండు ప్రాకి
కొరుకు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును.
వారి మాటలు ప్రాకి వారిలో
వారిలో హుమేనయును ఫిలేతును ఉన్నారు.
ఫిలేతు
వారు పునరుద్ధానము గతించెనని చెప్పుచు సత్యము విషయములో తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్న.
కొందరి విశ్వాసం
చూడండి, వారు తప్పిపోవడమే కాకుండా ఇంకేం చేస్తున్నారంట? హుమేనయును ఫిలేతును ఒట్టి మాటలను బట్టి, వ్యర్థమైన మాటలను బట్టి వారు చెడిపోయారు, తప్పిపోయారు. అంతేకాకుండా వారు ఏం చేస్తున్నారంట? వేరే విశ్వాసులను కూడా, ఇతర విశ్వాసులను కూడా, పక్కన వారిని కూడా చెడగొడుతున్నారని దేవుని వాక్యం తెలియజే. ఇక్కడ వారు తప్పిపోవడానికి కారణం సత్యం విషయంలో తప్పిపోయారు. పునరుద్ధానం లేదు అని చెప్పుకుంటున్నారు. ఇంకా పునరుద్ధానమే లేకపోతే క్రీస్తు జన్మకే అర్థం లేదు. పునరుద్ధానమే లేకపోతే క్రైస్తవ్యానికి అర్థమే లేదు. అన్ని మతాలకు మన క్రైస్తవ్యానికి ఉన్న ఒకే ఒక తేడా ఏంటంటే పునరుద్ధానము. ఇతర విశ్వాసులు ఏం నమ్ముతారంటే, ఇంకా తర్వాత గాల్లో గాలి, దుమ్ములో ధూళి కలిస్తే గాల్లో గాలి గాలి కలిసిపోతారు సార్, ఇంకేం లేదంట. ఇంకా మళ్ళీ ఒకవేళ ఏదైనా జన్మ అంటూ ఉంటే ఇంకా పిల్లిగానో కుక్కగానో పుడతామనుకుంటారు. కానీ దేవుని వాక్యం, మన క్రైస్తవ విశ్వాసం ఏంటంటే పిల్లి లేదు, కుక్క లేదు, నువ్వు చనిపోయిన మనిషి, నీ ఆత్మ నీదే, నువ్వు మరలా వెళ్ళి దేవుని దగ్గర లెక్క చెప్పుకోవాలా. అంటే మరలా తిరిగి లేస్తాము అనే విశ్వాసం మనది. ఇంకా మరలా లేచేది లేదు, ఏం లేదు, ఇంకా కుక్కగానో పిల్లిగానో పుట్టడమే అని వారి విశ్వాసం. ఇప్పుడు పునరుద్ధానం లేదంటే ఇంకా వారి విశ్వాసంతో ఏకీభవించినట్టు. పునరుద్ధానమే లేదంటే యేసుక్రీస్తు వారు పాపమును జయించాడని, మరణమును జయించాడని దేన్ని బట్టి చెప్తాం? పునరుద్ధానము లేదని చెప్పేటి సద్దుకయ్యులు కూడా ఒకసారి యేసుక్రీస్తు వారికి ఆయన యొద్దకు వచ్చి అంటారు, ప్రభువా, పునరుద్ధానములో ఈమె భర్త ఎవరు? 7 మందితో కాపురం చేసింది ఈమె, ఈమె భర్త ఎవరు? ఎప్పుడు? పునరుద్ధానములో. అసలు వారి విశ్వాసం ఏంటంటే పునరుద్ధానమే లేదని నమ్ముతారు. పునరుద్ధానము లేదన్న వారితో కూడా పునరుద్ధానం ఉందని ఆలోచనలు తెప్పించగలిగిన వాడు యేసుక్రీస్తు వారు. అందుకే ఒకవేళ మనం పునరుద్ధానం లేదని చెప్పకపోయినా కొన్ని విషయాలలో ఏదో ఒక విధమైన అబద్ధాన్ని బట్టి, అబద్ధ బోధన బట్టి సత్యము విషయంలో తప్పిపోతున్నామేమో. సత్యము విషయంలోనూ విశ్వాస విషయంలోనూ మనకున్నటువంటి ఆత్మీయత విశ్వాసములోనూ మనం కూడా తప్పిపోతున్నామేమో ఈరోజు ఆలోచన చేయండి. అందుకే హెబ్రీలకు రాసిన పత్రికలో మనం చదువుతాం, 6వ అధ్యాయము 4వ వాక్యం చదవండి ఒకసారి.
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను ఏం చేస్తున్నారంట? ఈరోజు ఆలోచించండి. ఒకసారి వెలిగించబడిన తర్వాత, ఒకసారి రక్షించబడిన తర్వాత, ఒకసారి బాప్తీసం పొందిన తర్వాత, ఒకసారి బలలో పాలు పొందిన తర్వాత మరలా పాపం చేస్తున్నావంటే తప్పిపోయావని, మరలా లోకానుసారంగా జీవిస్తున్నావంటే తప్పిపోయావని, మరలా లోకానుసారంగా శరీరానుసారంగా జీవిస్తున్నావంటే తప్పిపోయావని. ఈరోజు అందుకే దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, ఇప్పటిదాకా ఒకవేళ తప్పిపోయావేమో, ఇదిగో తప్పిపోయిన నిన్ను రక్షించుటకే నేను పసిబాలుడిగా జన్మించాను అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఒకసారి వెలిగించబడ్డావు, బాప్తీసం తీసుకున్నావు, బలలో పాలు పొందుతున్నావు, దేవుని వాక్యానుకూలంగా జీవించాలనుకుంటున్నావు, ఇతరులు కూడా నీ యందు విశ్వాసక్రియలు చూస్తూ నిన్ను ఒకవేళ మెచ్చుకుంటున్నారేమో, అమ్మా ఇంతకు ముందు కంటే ఇప్పుడు బాగానే ఉన్నావు అని అంటున్నారేమో. మరి ఆ మెప్పును అలాగే కొనసాగిస్తున్నామా, ఎక్కడైనా విడిచిపెడుతున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి వెలిగించబడ్డాం దేవుని ద్వారా. చీకటిలో ఉన్న మనలను వెలుగులోనికి తీసుకొచ్చి, పాపములో ఉన్న మనలను, బంధకములో ఉన్న మనలను విడిపించి వెలిగించాడు దేవుడు. వెలిగించబడిన తర్వాత తప్పిపోతే మరలా ఏం చేసినట్టంట? మరలా సిలువ వేసినట్టు. మరలా సిలువ వేస్తారా యేసుక్రీస్తు వారిని? బాహాటంగా మరలా అవమానిస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. అందుకే తప్పిపోయిన వారిని దేవుడు రక్షించడానికి దిగి వచ్చి ఉన్నాడు. యాకోబు భక్తుడు కూడా 2వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు తన పత్రికలో, ఇదిగో ఒక్క విషయంలో తప్పిపోతాయి, ఒక్క విషయంలో తప్పిపోయినా సమస్త విషయములలో తప్పిపోయినట్టే అని యాకోబు భక్తుడు అంటాడు. చూడండి, యాకోబు పత్రిక 2వ అధ్యాయం 10వ వాక్యం చదువుదాం.
ఎవడైనా
ధర్మశాస్త్రమంతయు గైకొనియు
ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నింటి విషయములో అపరాధి యగును.
ఒక ఆజ్ఞ
ఒక్క దానిలో తప్పిపోతే ఇంకా అన్నింటిలో తప్పిపోయినట్టేనంట. కొంతమంది అంటారు, సార్ అన్నీ విడిచిపెట్టాను కానీ ఇదొక్కటే ఉంది సార్, ఇంకా నాలో ఏ తప్పు లేదంటారు. నేను అన్నీ మానేశాను, ఈ ఒక్కటే నాలో ఉంది సార్ బలహీనత అంటారు. ఇంకా ఒక్కటి చాలంటుంది దేవుని వాక్యం. ఒక్క విషయంలో తప్పిపోతే ఇంకా అన్ని విషయాలు తప్పిపోయినట్టే. కాబట్టి ఈ వేకున ఆలోచన చేయండి. దేవుడు ఒకవేళ తప్పిపోయిన స్థితిలో ఉంటే నిన్ను మరలా రక్షించడానికి వచ్చానంటాడు. నిన్ను మరలా చేర్చుకోవడానికి, మరలా చేరదీయడానికి వచ్చాను నేను అంటాడు. ఈరోజు తప్పిపోయిన స్థితిలో ఉన్నావా? దూరమైపోయిన స్థితిలో ఉన్నావా? దగ్గరకు రాలేని స్థితిలో ఉన్నావా? దేవునికి భయపడని లోబడని స్థితిలో ఉన్నావా? ఈరోజు ఆలోచన చేయండి.
దేవుడు అంటాడు, ఇదిగో నీ కొరకే నేను వచ్చాను, నువ్వు తప్పిపోయావని, ఇదిగో 99 గొర్రెలను విడిచిపెట్టి నీవే ముఖ్యమని, నిన్ను రక్షించుకోవాలని నేను దిగి వచ్చి ఉన్నాను అంటాడు. మరి తప్పిపోయిన స్థితిలో నుంచి తిరిగి రాగలిగితే దేవుడు మరలా చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మరలా నిన్ను ఆదరించడానికి, నిన్ను బలపరచడానికి, ఆరోగ్యం ఇవ్వడానికి, సమాధానం ఇవ్వడానికి, ఆశీర్వదించడానికి, అన్ని విధాలుగా నీకు సమృద్ధిని ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు తిరిగి రావడానికి సిద్ధపడాలి. అందుకే దావీదు భక్తుడు ప్రార్థన చేస్తుంటాడు, ప్రభువా తప్పిపోయిన గొర్రె లాంటి వాణ్ణి నేను, తప్పిపోయిన స్థితిలో ఉన్నాను, దయతో నన్ను రక్షించు ప్రభువా అని ప్రార్థన చేస్తాడు. చూడండి ఒకసారి కీర్తన గ్రంథంలో 119వ కీర్తన ఆఖరి వచనాన్ని ఒకసారి చదవండి.
తప్పిపోయిన గొర్రెవలె నేను త్రోవ విడిచితిని, తిరిగి త్రోవ విడిచి తిరిగి తిని, నీ సేవకుని
కీర్తనకారుడు నీ సేవకుని వెదికి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచిన వాడను కాను.
ఎందుకు?
ఇక్కడ చూడండి, ఈ కీర్తనకారుడి ప్రార్థన ఏంటంటే, ఇదిగో తప్పిపోయిన గొర్రె వలె నేను తిరిగాను ఇంతకాలం, ప్రభువా నన్ను వెదకి మరలా రక్షించుము అంటాడు. ఇస్కరియోతు యూదా తప్పిపోయినప్పుడు అతడు ప్రార్థించింటే, అతడు పశ్చాత్తాపడింటే బహుశా అవకాశం ఉండేది. కానీ యూదా తప్పిపోయినప్పుడు పశ్చాత్తాపడ్డాడా? అతనిలో ఏమాత్రం పశ్చాత్తాపం కలిగిన దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించేవాడు, తప్పు ఒప్పుకునేవాడు, ప్రభువా నన్ను క్షమించనేవాడే. కానీ అతడు మనసులో నొచ్చుకొని వెళ్ళి ఉరి వేసుకొని చనిపోయాడంట. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ కీర్తనకారునిలాగా మనం కూడా ప్రార్థన చేయగలిగితే, ప్రభువా తప్పిపోయాను, నన్ను మరలా రక్షించు ప్రభువా అని ప్రార్థించగలిగితే ఆయన అంటాడు, ఇదిగో తప్పిపోయిన వారిని రక్షించడానికే నేను దిగి వచ్చి ఉన్నాను అంటాడు. కాబట్టి ఎవరైనా తప్పిపోయిన స్థితిలో ఉంటే ఈరోజు ఆలోచన చేయండి, ప్రభువా నేను కూడా తప్పిపోయిన స్థితిలో ఉన్నాను, నన్ను కూడా రక్షించు, నా కుటుంబాన్ని కూడా రక్షించు, మరలా చేర్చుకో ప్రభువా అని పశ్చాత్తాపడి అడిగితే దేవుడు మరలా చేర్చుకుంటాడు. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, మీకే స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ప్రభువా, ఈ క్రిస్మస్ ఆరాధనలో తండ్రి మీరు తప్పిపోయిన వారిని వెదకి రక్షించుటకు నేను దిగివచ్చి ఉన్నానని వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభువా. తప్పిపోయిన తండ్రి గొర్రెలను వెతికిన మనుషులు ఉన్నారు, తప్పిపోయిన గాడిదలను వెతికిన మనుషులు ఉన్నారు. కానీ మనుషులు తప్పిపోయిన స్థితిలో ఉన్నప్పుడు వెతుకుటకు దిగి వచ్చినటువంటి దేవుడు ప్రభువా, ఇదిగో తప్పిపోయిన దాన్ని వెతుకుతును, తోలివేసిన దాన్ని మరలా చేర్చుకుందును, గాయపడిన దానిని గాయములు కట్టుదును అని వాగ్దానం చేసినటువంటి గొప్ప దేవుడు ప్రభువా. ఒకవేళ ఇస్కరియోతు యూదా వలె, హుమేనైను వలె, ఫిలేతు వలె ఒకవేళ మేము కూడా తప్పిపోయిన స్థితిలో ఉంటే, విశ్వాస విషయంలోనూ తండ్రి సత్యము విషయంలోనూ ఒకవేళ తప్పిపోయి మీకు దూరముగా జీవిస్తూ ఉంటే ఉదయకాల సమయంలో మరలా మమ్మల్ని చేర్చుకొనుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం ప్రభా. పశ్చాత్తాపడుతున్న వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారు తప్పిపోయిన స్థితిలో ఉంటే ఒకవేళ చేర్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు గనక వారు పశ్చాత్తాపడుతుంటుండగా వారిని మరలా చేర్చుకొని మీ బిడ్డలుగా, మీ వారసులుగా, మీ కుటుంబీకులుగా తండ్రి, మీ కుమారులుగా, మీ బిడ్డలుగా మమ్మల్ని మరలా చేర్చుకొనమని ముందుండి నడిపించమని ప్రార్థిస్తుంటాం. ఇంకా లోకంలో ఎందరో తప్పిపోయిన వారు ఉన్నారు. అలాంటి వారందరినీ మరలా చేర్చుకొనమని, వారు మరలా తిరిగి రావడానికి మేము కూడా ప్రయాసపడగలిగే కృపను మాకు అనుగ్రహించుమని ఈ ఉదయకాల సమయంలోని మెండైన దీవెనలు చేరి వచ్చిన మా అందరిపై కుమ్మరించుమని యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకుని నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.